కేవలం వారం వ్యవధిలో అనుకున్నదే తడవుగా
కమిటీ ఇది పరిశీలించాల్సిందిగా చూస్తున్నాం. ప్రతి ఒక్కరూ.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు
ఎడ్ల జతకు మరి స్వాగతం పలుకుతూ వారి నియోజకవర్గానికి చెందినటువంటి దొండప
ఉన్నవి. ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కృష్ణ మణికంఠ గారి జత రావాలి.
చైర్ చైర్ ఒకటి ఏమంటారు?
న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, న్యూ కేటగిరీ విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.